సృష్టికి మాతృస్వరూపమైన లలితాదేవిని ప్రసన్నం చేసుకోవడానికి సాధనాలు లలితా సహస్రనామాలు. అమ్మవారిని దేవతలు సైతం ప్రసన్నం చేసుకోవడానికి లలితా సహస్రనామాలను పఠించేవారు. దేవతలే లలితను జపించారంటే ఇక సామాన్యులమైన మనం జపించడం వల్ల వచ్చే ఫలితాలు అంతా ఇంతా కాదు. లలితా సహస్రనామాలు ఎంతో రహస్యమైనవి. అందుకే లలితా రహస్యనామ సహస్ర స్తోత్రం అని చివరలో ఉంటుంది. అంటే అర్హులైన వారికి చెప్పాలని అర్థం. నిజానికి లలితా సహస్రనామం చదవాలంటే మనకి ఖచ్చితంగా అర్హత ఉండి తీరాల్సిందే. ఆ అర్హత మనకు ఇచ్చేది అమ్మపై మనకు ఉన్న నిస్వార్థమైన భక్తి, నిష్కల్మషమైన ప్రేమ. ఈ రెండు ఉన్నవాళ్ళు అమ్మవారి సహస్రనామాలు చదువుటకు అర్హులు. ఇప్పుడు చెప్పండి, మనమంతా అర్హులమే కదా? ఈ వీడియో మీ దాకా వచ్చిందంటే మీకు అర్హత ఉంటేనే. ఎవరైనా చదవాలి అనుకుంటూ చదవలేక అనుమానంతో సందిగ్ధంతో ఉంటారో వారు ఈరోజే ప్రారంభించండి. సృష్టిలో గొప్పదైన లలితా సహస్రనామాన్ని మనం కోరికలు తీర్చుకోవడానికి కాకుండా మనల్ని మనం తెలుసుకోవడానికి సహాయం చేయమని అమ్మని ప్రార్థించాలి. ఎవరు ప్రతిరోజు ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుతూ ఉంటారో వారి యందు నాకు ప్రీతి కలిగి వారికి సంబంధించిన సమస్త యోగక్షేమాలను తానే స్వయంగా విచారణ చేస్తానని అమ్మవారు ఆనాడు ప్రతిజ్ఞ చేశారు. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం ఎవరికైతే కావాల్సి ఉంటుందో అటువంటి వారు లలితా సహస్రనామాలు తప్పక చదవగలరు. లలితా సహస్రనామాలు చదవడం వల్ల మన జన్మ తరిస్తుంది, అపమృత్యువు తొలగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, దృష్టి దోషాలు నశిస్తాయి, సర్వ పాపాలు తొలగుతాయి. అన్నిటినీ మించి అమ్మ నామాలు చదివేటప్పుడు మనకు వచ్చే అనుభూతి వర్ణనాతీతం. ఎంత విన్నా అమ్మ గురించి ఇంకా వినాలని కుతూహలం మాత్రం తగ్గదు. ఎంత చెప్పుకున్నా లలితా సహస్రనామ ప్రత్యేకత గురించి తీరదు. తెలిసి చేసినా, తెలియక చేసినా, తప్పులు చదివినా, ఒప్పుగా చదివినా, భక్తితో చదివినా, అప్పుగా చదివినా, ఎలా చదివినా సరే అమ్మవారి అనుగ్రహం మనకు తప్పక లభించి తీరుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సహస్రనామాలు చదవాలని చాలామందికి ఆశగా ఉంటుంది. తప్పులు లేకుండా చదవాలి, లేకపోతే మంచిది కాదని చెప్తుంటారు కొందరు. దాంతో చాలామంది చదవడం మానేస్తారు. అసలు చదవాలి అని మనం గట్టిగా అనుకుంటే అమ్మే చదివిస్తుంది. మొదటగా తప్పులు చదివినా అమ్మ అక్కడుంది, మనల్ని కొట్టదు, కోప్పడదు. ఆవిడకు మనం ఎంత పెద్దవాళ్ళమైనా చిన్న పిల్లలమే. మనం మన పిల్లలు వచ్చిరాని మాటలతో మన పేరును స్పష్టంగా పలుకుతారా చెప్పండి? అప్పుడు మనకు కోపం వస్తుందా? రాదు కదా. అలాగే అమ్మకు కూడా కోపం రాదు. అమ్మ నవ్వుకుంటుంది. మనం తప్పులు చదివినా ఒక రోజున అమ్మ సరిచేస్తుంది. ఏం భయపడద్దు, ఎవరు అధైర్యపడద్దు.
అమ్మకు నమస్కరించి అమ్మ ఆశీర్వాదం తీసుకొని ప్రారంభించండి. ఈ రోజున లలితా సహస్రనామాలు జపించడం వల్ల విశేష ఫలితాలు పొందవచ్చు. సకల రోగాలు నశించి ఆయురారోగ్యాలు ఖాయం. గంగానదిలో కోటి స్నానాలు చేసిన ఫలితం లభిస్తుంది. కోటి లింగాలను ప్రతిష్ఠించడం వలన ప్రయోజనం ఉంటుందో అది పౌర్ణమి రోజున లలితా సహస్రనామ పారాయణ వల్ల కలుగుతుంది. కరువు సమయంలో కోటి మందికి భోజనం పెట్టిన ఫలితం పౌర్ణమి పారాయణ వల్ల సిద్ధిస్తుంది. మన చెడు కర్మలు నశిస్తాయి, కుండలిని మేల్కొల్పుతుంది, ఆధ్యాత్మిక సంపదలన్నీ తెచ్చిపెడుతుంది మన లలితా సహస్రనామ స్తోత్రం. చక్రాలను తెరుస్తుంది, శుభ్రపరుస్తుంది, అన్ని కష్టాలు తొలగిపోతాయి. కోపిష్ఠులు శాంతమూర్తులవుతారు, భయం పోతుంది, దుఃఖం నశిస్తుంది, చివరికి అమ్మ పాదాల దగ్గరికి చేరుస్తుంది. లలితా సహస్రనామాలను చదువుతాం, మనము తరిద్దాం. ఆ సర్వేశ్వరి ఆశీర్వాదాలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుతూ శ్రీమాత్రే నమః.